దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 17వ అధ్యాయము 11వ వచనము నుండి 15 వచనం వరకు మనము ధ్యానించుకొని యేసు క్రీస్తు ప్రభువారు మరి అధ్యాయము అంతటా ప్రార్థన చేస్తున్నాడు. మొదటి వచనం నుండి 26వ వచనం వరకు ఈ అధ్యాయమంతా ప్రార్థన. తండ్రిని అడుగుతూ ఉన్నాడు. తాను అప్పగించిన పనిని ముగించి తండ్రిని మహిమపరుస్తున్నాడు, తండ్రిని ఘనపరుస్తున్నాడు. తన శిష్యుల విషయంలో కూడా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడో మనము విందాం. నీ నామమందు వారిని కాపాడుము అని అడుగుతున్నాడు. తండ్రిని అడుగుతున్నాడు ఏంది? నీ నామమందు వారిని కాపాడుము. ఎందుకంటే వారు విద్యలేని పామరులు, అమాయకమైన ప్రజలు, వారు చేపలు పట్టేవారు. కాబట్టి వారిని కాపాడుమని అడుగుతున్నాడు మొట్టమొదటిది. రెండోది ఏమంటున్నాడంటే, నీ నామమందు కాపాడి తిని అడుగుతున్నాడు. నీవు కాపాడమని తండ్రిని వేడుకుంటున్నాడు. తర్వాత నీ నామమందు కాపాడి తిని, అయ్యా నీ నామమందే నేను కాపాడు తిని అని ఏం చేస్తున్నాడంటే తండ్రిని అడుగుతూ ఉన్నాడు. తర్వాత మూడోది, నేను వారిని భద్రపరిచితిని అంటున్నాడు. చూసారా, ప్రార్థనలో ఎంత స్పష్టత ఉందో. కాపాడుమంటున్నాడు, కాపాడి తిని అంటున్నాడు. తర్వాత నేను వారిని భద్రపరిచితిని. ఎంత అద్భుతంగా ఉందో ప్రార్థన చూడండి. మరి మనం ఇలాంటి ప్రార్థన చేస్తున్నప్పుడు నీవు కూడా కాపాడబడతావు, నీ కుటుంబం కూడా కాపాడబడుతుంది. ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు రావచ్చు, దేవుడు కాపాడుతాడు. భయంకరమైన శ్రమలు ఉండొచ్చు, భయంకరమైన కష్టాలు ఉండొచ్చు, నిందలు ఉండొచ్చు, అవమానాలు ఉండొచ్చు, వ్యాధులు తగ్గపోవచ్చు. వాటన్నిటి నుంచి దేవుడు కాపాడే దేవుడు, భద్రపరిచే దేవుడు అని ప్రార్థన చేస్తున్నాడు. తర్వాత మనం చూస్తున్నప్పుడు ఏం చెప్తున్నంటే, వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను అంటున్నాడు. ఏం చేస్తున్నంటే, నీ వాక్యం వారికి ఇచ్చి ఉన్నాను, వారి హృదయంలో నీ వాక్యము సమృద్ధిగా ఉందని ప్రార్థన చేస్తున్నాడు. మరి మన హృదయంలో ఆయన వాక్యము సమృద్ధిగా ఉందా? వాక్యానికి చోటిస్తున్నామా? చోటిస్తే కాపాడబడతావు, భద్రపరచబడతావు. కాబట్టి నీ వాక్యం ఇచ్చానని తండ్రిని వేడుకుంటున్నాడు.
తర్వాత నాలుగోది ఏం చేస్తున్నాడు? మొదటిది కాపాడుము, రెండోది కాపాడుతుని, మూడోది భద్రపరచుతిని, నాలుగోది నీ వాక్యం వారికి ఇచ్చితిని అడుగుతున్నాడు. ఇప్పుడు ఐదోది చేస్తున్నాడు ప్రార్థన, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. ఐదోది ఏమంటుందంటే, నేను లోక సంబంధిని కాదు, కానీ వాళ్ళు కూడా లోక సంబంధులు కారు. గుర్తుంచుకోండి, ప్రభువారు పైనుండి వచ్చాడు కాబట్టి ఆయన లోక సంబంధులు కారు. మనం కూడా ఆదాము నుండి వచ్చాం, కానీ క్రీస్తు రక్తం ద్వారా కడగబడినాం కాబట్టి మనం కూడా లోక సంబంధులం కాదు. అంటే లోకానికి మనం సిలువ వేయబడి ఉన్నాం. లోకానికి మనం సిలువ వేయబడి ఉన్నాం. లోకాశలు, లోక పద్ధతులు, లోక సంప్రదాయాలు అన్నిటినీ విడిచిపెట్టి దేవుని యొక్క ఆజ్ఞలు పాటించడం, దేవుని యొక్క కట్టడలు పాటించడం. కాబట్టి నీవు లోక సంబంధివి కావు, గుర్తుంచుకో. నీవు శరీర సంబంధివి కాదు, నీవు ఆత్మ సంబంధుడవు, సంబంధురాలువు చెప్తున్నాడు. ఇప్పుడు ఆరో చెప్తున్నాడు, గనుక లోకము వారిని ద్వేషించని అంటున్నాడు. ఎందుకు లోకము మనల్ని ద్వేషిస్తుంది అంటే మనం లోక సంబంధులం కాదు. లోకాశ నెరవేర్చుకోవడానికి మనం ప్రభు దగ్గర రాలేదు. శరీరానికి రుణస్థులం కాదు. శరీర యొక్క ఆశలు నెరవేర్చుకొని రాలేదు. ఈ ఆరు విషయాలు ఎత్తిపట్టి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థనలో ఎంత స్పష్టత ఉంది, ప్రార్థన ఎంత అద్భుతంగా ఉందో మనకు ఈ ఆరు విషయాలు కనబడుతున్నాయి. ఈ ఆరు విషయాలు మనము నేర్చుకున్నాం. ఇలాంటి ప్రార్థన ఎందుకు చేయకూడదు? నీకు భయంకరమైన శ్రమలు ఉన్నా, బాధలు ఉన్నా, కష్టాలు ఉన్నా నీవిలా చేస్తే కంపల్సరీ ఏమవుతావంటే దేవుడు కాపాడతాడు. ఎంత అద్భుతమో చూడండి. ఇలా మాట్లాడుతూ ఇవన్నీ తెలియపరుస్తున్నాడు. తండ్రికి మాట్లాడుతూ తెలియపరుస్తున్నాడు. ఏడవది ఏమంటున్నాడు చూడండి, నీవు లోకం నుండి వారిని తీసుకుపోమని నేను ప్రార్థించలేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను. ఎంత అద్భుతమో చూడు. ఎక్కడి నుంచి అంటే దుష్టుని నుండి కాపాడమని ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు వ్యాధులు కానీ, పేదరికం కానీ, కష్టాలు కానీ, గొడవలు కానీ, నిందలు కానీ, బాధలు కానీ వాని నుండే కలుగుతాయి.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు అడుగుతున్నాడు, ఏడవది ఏమంటుండంటే దుష్టుని నుండి, ఎంత అద్భుతమో చూడండి, దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను. మరి నీవు కూడా నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు, నీ బంధువులు, నీ స్నేహితులు, రక్త సంబంధుల కొరకు, దేశము, రాష్ట్రాలు, జిల్లాలు, మండలాలు, గ్రామాలు, పల్లెలు ఎక్కడున్నా అందరి కొరకును ప్రార్థన చేయాలి. వాక్యం సెలవిస్తుంది కదా, మనం సుఖంగా నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తము మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రధానులందరి కొరకు ప్రార్థన చేయమన్నాడు. కానీ ఇక్కడ ప్రభువారు 7 విషయాలు తండ్రిని అడుగుతున్నాడు. చివరికి ఏడో విషయం ఏమంటున్నాడంటే దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థన చేస్తున్నాడు. మరి నీ కుటుంబాన్ని కాపాడుకోవలసిన అవసరత ఎంతో ఉంది. నీ బిడ్డలను కాపాడుకోవలసిన అవసరత ఎంతో ఉంది. కలిసి ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, నీకు వందనాలు అయ్యా. మీరు నేర్పిన ప్రార్థనకై మీకు స్తోత్రాలు. కాపాడుమని తండ్రిని వేడుకున్నావు తండ్రి, కాపాడుతునని వేడుకున్నావు, భద్రపరిచితనని వేడుకున్నావు, మీ వాక్యం ఇచ్చితనని వేడుకున్నావు. వారు నేను లోక సంబంధిని కాను, వారు కూడా లోక సంబంధులు కారని వేడుకున్నావు తండ్రి. దుష్టి నుండి కాపాడమని వేడుకున్నాం. మేము కూడా అలాంటి ప్రార్థన చేయడానికి కృపచూపమని, మమ్మల్ని దుష్టి నుండి కాపాడుమని, మా కుటుంబాలను కాపాడుమని, సంఘాలను కాపాడుమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.